JANABHERI NEWSకి స్వాగతం. పదును లేని బాణం వైయస్ షర్మిల ధ్వజమెత్తిన డిప్యూటీ సీఎం. చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గం ఎస్ఆర్పురం మండలం కేంద్రంలో వైయస్సార్ ఆసరా కార్యక్రమం మండల అధ్యక్షులు మణి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి నారాయణస్వామి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలపై ధ్వజమెత్తారు. షర్మిలమ్మ గతంలో కాంగ్రెస్ పార్టీని భూస్థాపితం చేస్తా అని చెప్పి కాంగ్రెస్ పార్టీలోనే చేరడం, సొంత తండ్రిపైనే కేసులు పెట్టిన పార్టీలో ఉంటూ సొంత అన్నపైనే విమర్శలు చేయడం ఎంతవరకు సమంజసం? అమ్మ షర్మిలమ్మ, నువ్వు చంద్రబాబు వదిలిన బాణమా లేక దత్తపుత్రుడు పవన్ కళ్యాణ్ వదిలిన బాణమా అని ప్రశ్నించారు. జగన్మోహన్ రెడ్డి వచ్చాక పేద ప్రజల తలరాతను మార్చి పేద ప్రజల గుండెల్లో కొలువుదీరారని అన్నారు. అలాంటి వ్యక్తిపై బురద జల్లే ప్రయత్నం మానుకోవాలని, లేదంటే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తుందని హెచ్చరించారు. అంతకుముందు అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో సర్పంచులు, సంఘ అధ్యక్షులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ముఖ్యమంత్రి జిందాబాద్, ముఖ్యమంత్రి రాబోయే ముఖ్యమంత్రి. ఈరోజు రాబోయే ముఖ్యమంత్రి లేదు, పోబోయే ముఖ్యమంత్రి లేదు. కడాన నాకు రెండు సీట్లు ఇస్తే చాలని దాంట్లో కొట్టుకుంటూ ఉండరు. అందరికైనా మించి ఒక మహా తల్లి వచ్చింది, ఆమె జగనంత కూడా పుట్టిన ఆమె. ఇది మీరు బాగా ఆలోచించాలి. ఒక కడుపులో పుట్టినాక ఒకప్పుడు అన్నదమ్ములు చాలా పవిత్రమైన భావంతో పాండవులు ఉన్నట్టు అన్న పెద్దన్న ఏం చెప్తే దాన్ని వింటూ ఉన్నారు. నేను గడప గడప ప్రోగ్రాం పోయి చూసినప్పుడు ఎంత వికారంగా తయారైనారంటే, నేను ప్రతి గడప ఎక్కినాను కాబట్టి అన్నదమ్ములు కూడా సందులో తమ్ముడు రాకూడదు, అన్న రాకూడదు. ఇటువంటి పరిస్థితులు ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. అన్న పెద్దన్న చెప్పినట్టు వినాలనే ఆలోచన ఏ తమ్ముళ్ళు కూడా లే. స్వార్థం ఎక్కువైపోతా వస్తూ ఉండదు. దీన్ని మీరు ఒక తూరి ఆలోచించండి. ఇది ఆలోచించుకొని మీ బిడ్డల కోసం ఉపయోగపడుతున్నాడు అనేది కూడా ఒక తూరి ఆలో ఆలోచించండి. ఆమె ఏం చేసింది? ఆమె పేరు షర్మిలమ్మ. ఆమె తెలంగాణలో పార్టీ పెట్టింది. అప్పుడు కాంగ్రెస్ని ఎన్ని దుర్మార్గమైన మాటలు మాట్లాడినంత మార్గం, ఎందుకంటే కసి ఉండింది. తన తండ్రి పైన ఎఫ్ఐఆర్ కట్టినారని ఆమె చెప్పింది. నా తండ్రిని ఈ విధంగా నాశనం చేసినారని ఆమె మాట్లాడింది. నా తమ్ముడు, నా అన్న, నా సొంత అన్నని తీసుకొని పోయి అన్యాయంగా జైల్లో పెట్టినారని ఆమె మాట్లాడింది. కాంగ్రెస్ను రూపుమాపు లేకుండా చేసేంత వరకు నిద్రపోను, ఎన్టీ రామారావు చెప్పినట్టు కాంగ్రెస్ను భూస్థాపన చేస్తాననింది. అక్కడ ఎలక్షన్లో కాంగ్రెస్ కలిపేసింది. ఈరోజు ఆమె మాట్లాడుతున్నది, ఒకప్పుడు షర్మిలమ్మ నేను జగనన్న వదిలిన బాణం అనింది.
మా అన్నని పదహారు నెలలు జైల్లో పెట్టినారనింది, మా నాయన సేవని గుర్తించలేదనింది. ఇప్పుడు ఆమె చంద్రబాబు బాణమో, ఇంకొకరు ఇది మా పవన్ కళ్యాణ్ బా బాణమో, లేదా రామోజీరావు బాణమో, ఎవరు బాణమో మనకు అర్థం కదా. వచ్చిందక్క చెయ్యి అంటుంది, ఇటు చూస్తుంది. ఈ కాంగ్రెస్ ఒక్కటే మనల్ని కాపాడేది. జగన్మోహన్ రెడ్డి వచ్చినాడు, మీకేమైనా చేసినాడంటే దయచేసి మీరందరూ ఆడ మీ పవిత్రమైన మూర్తి ముందు నీ బిడ్డలు మా అమ్మని అంటారు, మళ్ళీ మీరు మీ నాయన మీడురా పలానా మీ నాయన అంటే అప్పుడు తెలుసుకుంటాం మేము. మీరు ఆత్మసాక్షిగా చెప్పండి, జగనన్న వచ్చినాక మీకేం జరగలేదమ్మా? జరిగి ఉండి చేతులెత్తండి. ఇంత అబద్ధాలు చెప్పుకొని తిరిగే ఆ షర్మిలమ్మ కానీ, ఆ పవన్ కళ్యాణ్ కానీ, ఆ చంద్రబాబు కానీ, ఆ ఎల్లో మీడియా కానీ నిజంగా భగవంతుడని ఉంటే వాళ్ళకి ఏ విధంగా పనిష్మెంట్ ఇస్తాడో నాకు అర్థం కాల. ఇవంతా తప్పంట. ఇన్పుట్ సబ్సిడీ లేదు, మా నాయన పేరు చెప్పేదానికి అర్హత లేదంట. ఎవరికి? జగన్మోహన్ రెడ్డికి. మా నాయన రాజశేఖర రెడ్డి, నువ్వు రాజశేఖర రెడ్డి బిడ్డగా చెప్పేదానికి అర్హత లేదంటాడు. ఈమె ఎన్ని రకాలుగా మాట్లాడినా ఈమెకి అర్హత ఉందంట. నేను రాజశేఖర రెడ్డి కూతురు, నేను రాజశేఖర రెడ్డి బిడ్డ అంటుంది. ఏందమ్మా నువ్వు రాజశేఖర రెడ్డి బిడ్డ? జగనన్న వచ్చినాక చరిత్ర మార్చాడమ్మా. ఈ డెబ్బై ఏడు సంవత్సరాల్లో ఎవ్వరు చేయని పనులు చేసుకుంటూ ప్రతి ఒక్కరికి. రెండోది, ఆయిల్ ఎక్కింది, పెట్రోల్ ఎక్కింది, నిత్యావసరాలు ఎక్కింది అన్నారు. నిజంగా వీళ్ళు ఎందుకు ఇట్లా మాట్లాడతారో నాకు అర్థం కదా. వీటిపైన జిఎస్టీ అని ఒకటి ఉంటుంది, ఇది సెంట్రల్ గవర్నమెంట్ కంట్రోల్ ఇవంతా. దీనికంతా జగనన్న కానీ స్కీములే లేకపోతే పెట్రోల్ ముప్పై రూపాయలకి ఇచ్చుంటాడు. మీకు వేసే స్కీముల వల్ల కందిపప్పు వాళ్ళు డెబ్బై రూపాయలు మూడు వందలు పెట్టుంటే కూడా ఇరవై రెండు రూపాయలకి ఇచ్చుంటాడు. ఈరోజు ఎంత దోస్తున్నాడు మీకు?
నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్. మండల పార్టీ అధ్యక్షులు మణి గారిని వందన సమర్పణతో కార్యక్రమాన్ని ముగించాల్సిందిగా కోరుకుంటున్నాను.